హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ముందుగా అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. పొద్దున్నే లేచిన ఇక తొందరగా ఇవాళ అయితే చాలా అంటే చాలా బిజీ బిజీ ఉంటుంది, తొందరగా పని చేసుకోవాలని అయితే పొద్దున్నే 4ంటికి అయితే లేచిన. ఇల్లు మొత్తం కొంచెం అంగడి అంగడి ఉన్నది, అవి అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ పైన అయితే వేడి వాటర్ అయితే పెట్టుకున్నా, అవి అయితే వేడి అయిపోయిన తర్వాత స్నానానికి అయితే అవుతాయని. తర్వాత స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడైతే గారెలు అయితే ఖచ్చితంగా వేయాలి. ఈరోజు సంక్రాంతి రోజు గారెలు వేసి గౌరీదేవికి అయితే నైవేద్యం పెట్టడం ఉంటుంది. దానికోసం అయితే పప్పు అయితే బొబ్బరి పప్పు అయితే నానబోస్తున్నా, అవి టైం పడుతుంది కదా అని ఇంటి ముందు ఇంకా ముగ్గు కూడా వేయలేదు. ఇదైతే కొంచెం స్నానం చేసి రెడీ అయిన తర్వాత ఏదైనా పని పెట్టుకోవాలని ఇదైతే నానబెడుతున్నా. పైకి అయితే మొత్తం అయితే ధనియాలు అయితే లేచినాయి. ఎందుకంటే నేను సామాన్ తెచ్చేటప్పుడు కొన్ని పగిలి మొత్తం అంతా కలిసిపోయింది. ఎలాగో గారెలోకి అవసరమే కదా అని అట్లనే నానబెట్టేసిన. ఇప్పుడైతే అయిపోయింది. మంచినీళ్ళు అయితే పట్టిన బయటనైతే ఉన్నాయి, అవి తీసుకొని అయితే లోపలికి వచ్చి అవి అయితే పక్కకైతే పెట్టేసి ఇక ఇప్పుడైతే కలర్స్ అయితే తీసుకోవడానికి లోపలికి అయితే పోతాను. మళ్ళీ నేనైతే అసలు పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని, చాలా అంటే చాలా పెద్ద ముగ్గులు వేసేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చినాక చిన్నగా ఇంటి ముందు పైన ఉండేది కాబట్టి ముగ్గు వేసే అవకాశం అయితే లేదు, ఏదో ఉన్నంతలో వేసుకోవాలని. ఇక దేవుని పూజ కోసం అయితే ఫస్టే పూలు అయితే తెంపుకొని అయితే పక్కకు పెట్టుకున్నా. ఇక మళ్ళీ కిందికి దిగడం అవ్వదని అవైతే పక్కకు పెట్టుకొని కలర్స్ అయితే అన్నీ తీసుకుంటున్నా. ఎక్కువ కలర్స్ కూడా నేనైతే పోనే పోలేదు, మా ఆయన తీసుకొని వచ్చిండు. ఏవో ఒక కలర్స్ 5-6 తీర్ల కలర్స్ అయితే తీసుకొని వచ్చిండు. ఇక ఏవో ఒకటి వేద్దామని అవైతే కలర్స్ అన్ని గిన్నెలు అయితే పెట్టిన. ఇక ముగ్గు అయితే ప్రారంభించేద్దామా. చూడండి, నేను ఎంత అంటే అంత సింపుల్ అంటే సింపుల్ ముగ్గు అయితే వేసిన. నాకైతే ముగ్గు వేయడం అంత మస్తు ఇష్టం. మా అక్కనేమో వీడియో కాల్ చేసి అది వేసిన ముగ్గులు చూపెడతా అంటే నా ప్రాణం అంతా కొట్టుకున్నాను. కానీ ఏం చేద్దాం, ఇక ఉన్నంతలో అడ్జస్ట్ కావాలి కదా అని ఏదో అంత సింపుల్గా ముగ్గు అయితే వేసిన. మేమైతే ఈ సంక్రాంతి రోజు అయితే నాన్ వెజ్ అయితే తినము. నా పెళ్ళి కాకముందు మా అత్తమ్మ వాళ్ళైతే అంటే నాన్ వెజ్ పూరీలు అంటే పూజ చేసుకొని ఈ నాన్ వెజ్ అట్లా తినేవాళ్ళంట. కానీ ఇక మాకు పెళ్ళైన దగ్గర నుంచి అది మొత్తం బంద్ అయిపోయింది, టోటల్గా బంద్ అయిపోయింది. ఎందుకంటే మాకు నోములు ఉన్నాయి కాబట్టి ఇక ఆ రోజు ఇక నాన్ వెజ్ బంద్, ఓన్లీ నోములు వ్రతాలు అంతే. అప్పటి నుంచి అయితే మంచిగా మేము వచ్చినాక మారడం ఎందుకు అది అని మా అత్తమ్మ కూడా ఏమనలేదు. మేము ఫాలో అయినట్టే మా అత్తమ్మ కూడా అలాగే ఫాలో అయింది. ఎందుకంటే మా అత్తమ్మకు నోములు లేవు, నాకు లేనిది మీరు ఎందుకు అట్లా చేస్తారు అదేనైతే ఏమనలేదు. మంచిగా మేము ఫాలో అయినట్టే మా అత్తమ్మ కూడా మంచిగా కంటిన్యూ అయిపోతుంది. మంచిగా నోములు మా యారాలు కూడా నోములు నోముకుంటుంది, మంచిగా ఒకరికొకరు ఇచ్చుకుంటాం, భలే ఉంటుంది ఆ రోజైతే. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి అట్లా అందరికీ నోములు ఇచ్చుకునుడు పుచ్చుకొనుడు భలే ఉంటుంది. మీలో ఎంతమందికి నోములు ఉన్నాయి కామెంట్ చేయండి. ఇక గొబ్బెమ్మలు అయితే పెట్టేసిన. నాకైతే పిండి కూరనైతే అసలు దొరకనే లేదు. గరక బంతిపూలు నువ్వులు, చిక్కుడుకాయలు, నానబియ్యం అవి అయితే పెట్టిన. ఇక తర్వాత దేవుడి దీపం అయితే ముట్టించిన, కొబ్బరికాయలు అయితే కొట్టిన. కొబ్బరికాయలు అంటే కొట్టినా కొట్టకున్నా పర్లేదు, కానీ నేను వేరే మొక్కునే నేనైతే కొట్టుకున్నా. అయిపోయింది. ఇప్పుడైతే బొబ్బరి పప్పు అయితే మంచిగా నానిపోయింది. దాన్ని అయితే జల్లెట్లో వేసిన, కొంచెం కూడా వాటర్ లేకుండా మిక్సీ పడితేనే గారెలన్నా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత మెయిన్గా ఈరోజు సంక్రాంతి రోజు ఖచ్చితంగా చిక్కుడుకాయ కూర వేయాలని అంటారు. అందుకే చిక్కుడుకాయలు అయితే చుంచి పక్కకైతే పెట్టిన. ఇప్పుడైతే గారెల కోసం పచ్చికారము వేసి మిక్సీ బట్టి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇవైతే మెయిన్గా ఒక ఐదైతే చేసి ఫస్ట్ దేవునికి నైవేద్యం అయితే పెట్టేసి తర్వాత మొత్తం చేద్దామని అయితే అనుకున్నా. ఇక ఇప్పుడైతే గారెలు అయితే వేసిన. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే నానబియ్యం అంటే పూజకి నోములు ఇచ్చే ముందు ఇట్లా బియ్యం అయితే ప్రిపేర్ చేసుకోవడం ఉంటుంది నోములు ఇచ్చే ముందు. ఇందులో అయితే 13 అనప గింజలు, 13 అంటే ఆ గింజలు కాదు, అనపకాయలు 13, 13 చిక్కుడుకాయలు, 13 రేగుపళ్ళు, ఇంకేమైనా కూరగాయలు చిన్న చిన్న వంకాయలు అవి ఇవన్నీ ఉన్నా వేసుకోవచ్చు. బంతిపూలు కూడా అందులో అయితే యాడ్ చేయొచ్చు. ఇందులో అయితే పసుపు కలిపి అయితే నానబియ్యం అయితే తయారు చేసుకోవాలి. తర్వాత బంతిపూలు కూడా పెట్టుకోవాలి. చామంతి పూలైనా అందులో వేసుకోవచ్చు. ఇవైతే నానబియ్యం అయితే ప్రిపేర్ అయిపోయినాయి. తర్వాత నానబియ్యం నోములు ఇచ్చేటప్పుడు మొత్తం నోము మొత్తం ఇచ్చిన తర్వాత ఈ చక్కెర నువ్వులు అయితే పెట్టడం ఉంటుంది. మిక్సీ పట్టుకున్నా పర్లేదు, నార్మల్గా ఇచ్చినా కానీ ఏం కాదు. ఇవి కూడా పక్కకైతే పెట్టుకున్న ప్రిపేర్ చేసిన. ఇవైతే నువ్వుల ముద్దలు. ఇంకొకటి సంక్రాంతి అయిపోయిన తర్వాత 20 డేస్కు ఏమో రథసప్తమి వస్తుంది. ఆ రోజు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజే ఇలా నువ్వుల ముద్దలు అయితే తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటే ఆ రోజు పడ్డా పడకున్నా ఏం కాదన్నట్టు. నాకు అది రథసప్తమి ఉన్న వాళ్ళకి, నాకు రథసప్తమి ఉంది కాబట్టి అయినా పడ్డా పడకున్నా ఏం కాదు అని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టిన. తర్వాత ఏముంది, కాళ్ళకి అందరికీ పసుపుకు పెట్టడానికి పసుపు తడిపిన తర్వాత గంధము, కుంకుమ ఇవైతే అన్నీ టోటల్గా రెడీ చేసుకున్న తర్వాత నేనైతే రెడీ అయిపోయాను. ఎందుకంటే అటు ఇటు ముడతాంటే మొత్తం అంతా డ్రెస్కైనా ఖరాబ్ అవుతుంది కదా అని అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. నా డ్రెస్ ఎలా ఉందో, లెహెంగా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ లంగావోని మా అమ్మ శారీని నేను లంగావోని చేసుకున్నా. ఇగో ఇక్కడ మొత్తం అయితే అన్ని ప్రిపరేషన్ అయితే మొత్తం చేసుకున్నా. ఇప్పుడు నేను తెచ్చుకున్న నోములు ఇవి. వీటికైతే పసుపు, గంధము, కుంకుమ, గంధం అయితే పెట్టాలి. ఇప్పుడైతే ఇక్కడ కూర్చొని పెట్టుకుందాం. వీటికైతే కంకణాలు, మామిడాకులతోని కంకణాలు 13 కట్టి తర్వాత గంధం, పసుపు, కుంకుమ అయితే పెట్టాలి. నాకైతే ఒక్క నోము అయితే సరిపోదు. నేనైతే 2 నోములు అయితే తీసుకున్నా. ఒకటి ఇట్లా రౌండ్ బుట్టలు తీసుకున్నా, ఇంకొకటి ఇట్లా డబ్బా కలర్, డబ్బా షేప్ తీసుకున్నా. ఇవి నేను తీసుకున్న నోములు. ఇక ఇవన్నీ తీసుకువెళ్ళి గౌరమ్మ ఏంటి పసుపుతోని గౌరమ్మ చేసి, వత్తి పత్తి దారం పెట్టి, పసుపు కుంకుమ వేసి, పూలు పెట్టి, ఐదు మనం తీసుకున్న నోములు దేవుడి దగ్గర పెట్టి ఎవరికన్నా ముత్తైదులకైతే ఇవ్వడం ఉంటుంది. మా పెద్దమ్మ అయితే వచ్చింది. మా పెద్దమ్మకైతే బొట్టు, పసుపు కుంకుమ ఇచ్చి కాళ్ళకి పెట్టి, మేము తీసుకున్న వాయనం ఉంటుంది కదా, నేను తెచ్చుకున్న వాయనం అయితే మా పెద్దమ్మకైతే నేనైతే పెడుతున్నా. ఇక్కడనైతే ఇచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అని ఒకరు తీసుకుంటారు. నేను ఇచ్చేటప్పుడైతే ఇచ్చుకుంటేనమ్మ వాయనం అంటా అంటే మా పెద్దమ్మ పుచ్చుకుంటేనమ్మ వాయనం అని అంటుంది. ఇంకా వేరే వాళ్ళకు కూడా ఇచ్చినా కానీ నేనైతే వీడియోనైతే తీయలేదు. ఇక అన్ని వేళలా వీలు కాదు కదా. తర్వాత మా వదినకి ఇచ్చిన. మా వదినకు చేతిలో ఎందుకు పెడుతున్నాను, తను ప్రెగ్నెంట్. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి కొంగుతో పట్టుకోవడం, వాళ్ళు పట్టుకోవడం కానీ మనం కొంగుతో ఇవ్వడం కానీ అయితే ఇవ్వద్దు. నోము ఇచ్చిన తర్వాత ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది మా నోము ప్రాసెస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.